నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆనాటి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, అట్లాగే పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డిలను కూడా ఓడించి కామారెడ్డిలో జాయింట్ కిల్లర్గా తెలంగాణ రాజకీయాల్లో నిలిచారు. ఎవరు అంటే కాటేపల్లి వెంకటరమణారెడ్డి. ఇక బీజేపీ తరఫున పోటీ చేసినటువంటి ఆయన కేసీఆర్, రేవంత్ రెడ్డి ఇద్దరు స్టాల్ వాకర్స్ రాజకీయంగా. అట్లాంటి అగ్రనేతల పైన విజయం సాధించి పెను సంచలనంగా మారారు. తెలంగాణ మొత్తం హాట్ టాపిక్గా మారారు కాటేపల్లి వెంకటరమణారెడ్డి. దీంతో ఇక అందరి దృష్టి ఆయన పైన పడినటువంటి నేపథ్యం. ఇక ఆయన ఏం మాట్లాడినా అప్పటి నుంచి సోషల్ మీడియాలో, మరో మీడియాలో కూడా కొంత మంచి ప్రాధాన్యత లభిస్తోంది. తాజాగా ఆయన చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని తెలంగాణ రాజకీయాల్లో రేపుతోంది. తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం వస్తుందని, తానే ముఖ్యమంత్రి అవుతానంటూ కూడా ఆయన చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం విపరీతంగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. తాజాగా వెంకటరమణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ పైన తీవ్రస్థాయి మండిపడ్డారు వెంకటరమణారెడ్డి. గత కొన్ని రోజులుగా కామారెడ్డి నియోజకవర్గంలో నడుస్తున్నటువంటి ప్రోటోకాల్ రగడే ఇందుకు ప్రధాన కారణమనే టాక్ వినిపిస్తోంది. ఇది చివరికి చిలికి చిలికి గాలివానలా మారింది వెంకటరమణారెడ్డి ఉదంతం అని చెప్తున్నారు. ఎందుకంటే సీఎం రేవంత్ పైన, మరోవైపు ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి షబ్బీర్ అలీ పైన కూడా విమర్శలు చేసే వరకు ఎపిసోడ్ వచ్చిందనే మాట ఇవాళ ప్రధానంగా కామారెడ్డి నియోజకవర్గంలో చర్చించుకున్నటువంటి విషయం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రోటోకాల్ పాటించట్లేదు గత కొన్ని రోజులుగా అనేది ఆయన బీజేపీ ఎమ్మెల్యేగా వెంకటరమణారెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణ. కామారెడ్డిని షబ్బీర్ అలీకి ఏమైనా రాసిచ్చేశారా అని కూడా నిలదీస్తున్నారు. మరోవైపు ఏ ప్రోటోకాల్ ప్రకారం షబ్బీర్ అలీ పేరు శిలాఫలకాలపైన వేయిస్తున్నారు అని కూడా ఆయన ప్రశ్నించారు. ఇక ఏ హోదాలో ఆయన ప్రారంభోత్సవాలు చేస్తారంటూ కూడా అధికారులను కూడా నిలదీసినటువంటి నేపథ్యం వెంకటరమణారెడ్డికి ఉంది. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి పైన షబ్బీర్ అలీకి సలహాదారు పదవి ఇవ్వడం పైన కూడా ఆయన తీవ్రమైనటువంటి అభ్యంతరాలు, తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. రేపు పొద్దున్నే తెలంగాణకు తానే ముఖ్యమంత్రి అవుతానని ఆయన హాట్ కామెంట్ చేశారు. ఇప్పటికే నేనే సీఎంగా ఉంటాననే టార్గెట్ ఇప్పుడు ఆయన పెట్టుకున్నారు. సో ఇక తన గర్ల్ ఫ్రెండ్కి కూడా క్యాబినెట్ హోదా ఇస్తా, అట్లా ఇవ్వొచ్చా, ఎలా ఇవ్వచ్చు అంటే తాను కూడా తయారు చేసుకుంటానని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. తాను కూడా 2028కి ఇప్పటి నుంచే సీఎం అయ్యే ప్లాన్లోనే ఉన్నట్టు కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక సీఎం అవుతాను కూడా అంటూ కూడా చెప్పారు. విడిచిపెట్టేదే లేదంటూ కూడా ససేమీర తెగేసి కాటేపల్లి వెంకటరమణారెడ్డి స్పష్టం చేస్తూ ఉన్నారు. సో ఇక డైరెక్ట్గా ఈ విషయాన్ని మీడియాకే చెప్తున్నట్టుగా కూడా ఆయన స్టేట్మెంట్స్ కావాలని చేసినట్టుగా తెలుస్తోంది. ఇక తన ఛాలెంజ్ ఇదే తన ఛాలెంజ్ అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక 2023 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని ఎలా అన్నానో, ఇక 2028 ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం కూడా చూపెట్టనంటూ కూడా ఇవాళ సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక 2028లో బీజేపీ ప్రభుత్వం వస్తుందని కూడా కుండ బద్దలు కొట్టి చెప్తున్నారు కాటేపల్లి వెంకటరమణారెడ్డి. సో ఇవాళ వెంకటరమణారెడ్డి చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు కామారెడ్డిలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ హాట్ టాపిక్గా మారింది. మరోవైపు ఆయన మొదటి నుంచి కూడా ఏదైతే కరప్షన్ ఫ్రీ కామారెడ్డి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో ఆ దిశగానే వాళ్ళు అడుగులు పడాలి. ఎవరు కూడా నేను ఏమీ చేయడానికి స్కోప్ ఇవ్వను. తాజాగా రోడ్లు విస్తరణ కార్యక్రమంలో రోడ్లు వేస్తున్నటువంటి సందర్భంగా అక్కడికి వెళ్ళి నేనే స్వయంగా ఆ రోడ్లను పరిశీలిస్తాను. అప్పటిదాకా కాంట్రాక్ట్లకు బిల్లు కూడా రావడానికి వీలు లేదు. ఖచ్చితంగా ఏ ఒక్కరు ఒక రూపాయి కూడా ఎక్కడ కూడా ఇవాళ కరప్ట్ చేయడానికి లేదు. వ్యవస్థ మొత్తం అంతా కూడా కరప్షన్ ఫ్రీగా ఉండాలి అంటూ కూడా ఇవాళ కాటేపల్లి వెంకటరమణారెడ్డి చెప్తున్నారు. మరోవైపు ఆయన స్పష్టంగా నేను సీఎం అయితే తప్పేంది, నా టార్గెట్ ఇదే, నేను సీఎం అవుతా అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. For more videos please watch hashtag.